Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. 81వ కీర్తన 10వ వాక్యాన్ని చదువుదాం. 81వ కీర్తన 10వ వాక్యాన్ని మనము చదువుకుందాం. ఐగుప్తీయుల దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడగు యెహోవాను నేనే, నీ నోరు బాగుగా తెరువుము, నేను దాని నింపెదను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ రాయబడినటువంటి ఈ విషయాలను మనం ధ్యానించినప్పుడు ఐగుప్తు దేశములో నిన్ను రప్పించిన నీ దేవుడనగు యెహోవాను నేనే. ఐగుప్తు అనబడుతున్నటువంటి పాపము, ఐగుప్తు అనబడుతున్నటువంటి లోకము, ఐగుప్తు అనబడుతున్నటువంటి ఒక బానిస బ్రతుకులో నుండి ప్రభు మనలను విడిపించి రప్పించాడట. గమనించండి నా దేవుని బిడ్డలారా, ఒకవేళ ప్రభువే కానీ మనల్ని అక్కడ నుండి విడిపించకుండా ఉంటే ఈ లోకం అనేటువంటి బంధకాలలో, ఈ లోకనాథుని చేత మనము ఇంకా అదే బానిస క్రియలలో మనము అలాగే ఉండిపోయి ఉంటే మనము రక్షణలోనికి నడిపించబడేవారిమి కామేమో. కానీ ఇప్పుడు ప్రభు అంటాడు, ఇప్పుడు నేను మిమ్మల్ని విడిపించాను కనుక, ఇదిగో నిన్ను నేను రప్పించాను కనుక నీవు నీ నోరు బాగుగా తెరువు, నేను దానిని నింపెదను అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. నా దేవుని బిడ్డలారా, నీ నోరు బాగుగా తెరువుము, నేను దానిని నింపెదను అంటే మన నోరు మనము ఎప్పుడైతే ప్రార్థించటానికి మనము తెరుస్తామో, ఎప్పుడైతే మన నోటి ద్వారా స్తుతులను, మన నోటి ద్వారా దేవునికి ఇవ్వవలసినటువంటి ఆ ప్రాధాన్యతను నా దేవుని బిడ్డలారా మనము ప్రభు విషయములో ఇదిగో మన నోటిని మనము ఆయన కొరకు మనము మరి వాడబడతామో ప్రభు అంటాడు, నేను దానిని నింపెదను అంటాడు. గమనించండి, ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు దేశంలో నుండి బయటికి వచ్చిన తర్వాత ఒక భయంకరమైనటువంటి అరణ్య యాత్ర వాళ్ళు కొనసాగించారు. ఈ అరణ్య యాత్రలో ఆహారం లేదు, వారికి నీరు లేదు, భయంకరముగా ఆకలితో ఆకలి చావుల మధ్య వాళ్ళు బ్రతుకుతూ ఉన్నప్పుడు ప్రభువు వారి కొరకు ఆకాశము నుండి మన్నాను కురిపించాడు. ఈ ఆకాశము నుండి మన్నాను కురిపించుట చేత నా దేవుని బిడ్డలారా, వారి యొక్క కడుపు, వారికి ఉన్నటువంటి ఆకలి నా దేవుని బిడ్డలారా ఒక తృప్తికరమైనటువంటి సమృద్ధికరమైనటువంటి ఆహారము చేత ప్రభువు వారిని నింపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ప్రభువు, ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, ఈరోజు కుటుంబాలలో పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా, కుటుంబాలలో పరిస్థితులు విరోధంగా ఉన్నా, నీవు అనుకున్న దానికంటే ఇంకా దిగజారిన స్థితి ఒకవేళ మనము చూస్తూ ఉన్నా, ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, మన ప్రభు ఆకాశము నుండి తన ఆశీర్వాదముతో, తన దీవెనతో, తన దక్షిణ హస్తముతో మనల్ని ఆదుకొని, ఇదిగో మన కుటుంబానికి మనకు కావలసినటువంటి ప్రతి దీవెన మన పక్షముగా ఆయన నింపుతున్నవాడు. హల్లెలూయా. ఆయన తన దీవెనను మన పక్షముగా నింపుతున్నవాడు నా దేవుని బిడ్డలారా. అందుకనే మనము ప్రభువుని స్తుతించాలి, ప్రభువుని ఘనపరచాలి. మనము ఎప్పుడైతే నోరు తెరిచి ప్రభువుని అడుగుతామో, నోరు తెరిచి దేవునిని స్తుతిస్తామో, నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇదిగో మన కొట్లన్నీ నింపబడతాయి. మనకున్నటువంటి ప్రతి పాత్ర నా దేవుని బిడ్డలారా సమాధానం అనేటువంటిది, ఆరోగ్యం అనేటువంటిది అన్నిటిని ఆయన నింపుతాడండి. కనుక నా దేవుని బిడ్డలారా మనము ప్రభువుని స్తుతించాలి. అందుకనే ఆయన అంటాడు, నా నామమును మీరు ఏది అడిగినను నేను చేతును. కనుక ఆయన నామాన్న మనము అడగాలి, అడిగే వారిమిగా ఉండాలి. నోరు తెరిచి ప్రభువుని స్తుతించి అడిగే వారిమిగా, మొరపెట్టే వారిమిగా, విజ్ఞాపన చేసేవారిమిగా నా దేవుని బిడ్డలారా మనము ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుని యొద్ద నుండి వచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని మనము అనుభవిస్తాం. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి స్తోత్రాలు. ఇదిగోనైనా అయా ఈ ఉదయకాలమందు ఈ మాటలు విన్నటువంటి ప్రతి వారి జీవితాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా. అవును ప్రభువా, ఇదిగో నీ బిడ్డలు నా తండ్రి నైనా అయ్యా నిన్ను స్తుతించడానికి బాగుగా వారి నోరు తెరవగా అయ్యా మీరేనైనా పరలోకము నుండి నాయన నీ ఆశీర్వాదములతో వారిని నింపమని ప్రార్థిస్తున్నా. ప్రతి బ్రతుకుల్లో, ప్రతి కుటుంబాలలో కావలసిన సకల ఆశీర్వాదాలతో ఒక్కొక్కరిని మీరు నింపి తృప్తిని నాయనా ప్రతి వారికి మీరు దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.